హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, తెలుగు చలనచిత్రం పరిశ్రమలలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న అందాల భామ samantha ఏం చేసినా సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్టర్గా నిలుస్తుంది. మయోటిస్ వ్యాధికి చికిత్స కోసం సినిమాలకు తాత్కాలిక విరామం ప్రకటించిన ఈ అమ్మడు సెలవులను బాగా ఎంజాయ్ చేస్తుంది. మరోవైపు వాణిజ్య ప్రకటనలతో పాటు ఫోటోషూట్లో పాల్గొనడం, ఈవెంట్స్ కి హాజరు కావడం లాంటివి కూడా చేస్తుంది. samantha అనగానే అభిమానులంతా నాగచైతన్య గురించి, నాగచైతన్య అనగానే samantha గురించి ఆలోచిస్తారు. వీరిద్దరూ విడిపోయినప్పటికీ మళ్లీ కలిసిపోవాలని అందరూ కోరుకుంటున్నారు. అంతగా ఈ జంట అందరి హృదయాల్లో కొలువు తీరింది. పెళ్లికి ముందు ఎలా ఉన్నప్పటికీ విడిపోయిన తర్వాత మాత్రం samantha డ్రెస్సింగ్ స్టైల్లో చాలా మార్పు వచ్చింది. విడాకుల ముందు చీరలు శరీరాన్ని నిండుగా కప్పి ఉంచే దుస్తుల్లోనే ధరించేది. ఇప్పుడు మాత్రం తన హాట్ ఫోటోషూట్స్ తో కుర్రకారుకి పిచ్చెక్కిస్తుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ MS gold Malik Malaysia grand opening లో అట్రాక్షన్ గా నిలిచింది. ఇంకా ఎరుపు రంగు షిమ్మర్ చీరను ధరించడం పాటు టోన్డ్ యాప్స్ గా ప్రదర్శించింది. హాజరైన వారి అటెన్షన్ మొత్తం samantha గ్రాబ్ చేసింది. చీర పైటను పక్కకు నెట్టి ఎదయందాలని ఆరబోసింది. ప్రస్తుతం వైరల్ గా మారిన ఈ చిత్రాలను సోషల్ మీడియాలో వేడెక్కిస్తున్నాయి. samantha ఇలా చూస్తున్న అభిమానులు ఫైర్ ఎమోజీని పోస్ట్ చేస్తున్నారు. అంతేకాదు కామెంట్లు కూడా హాట్ గా పెడుతున్నారు. సిటాడెల్ వెబ్ సిరీస్ లో బిజీగా ఉంది. ప్రస్తుతం కథలను వింటుంది. ఒక హెల్త్ ప్యాడ్ క్యాస్ట్ ను ప్రారంభించి దాన్ని దగ్గర నుండి చూసుకుంటుంది. త్వరలో తన కొత్త సినిమాలను సంబంధించిన సమాచారాన్ని కూడా ఇవ్వబోతుంది. చూద్దాం ఫ్రెండ్, samantha ఇంకా ఎన్ని ఎన్ని సినిమాలు చేసి అందరినీ అలరిస్తుందో చూడాలి. ఇప్పటికైతే ప్రజెంట్ తను ఆరోగ్యం బాగోలేక సెలవులో ఉంది. Thank you friends, ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.